మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన నేత పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు అఖండ విజయం సాధించడం పట్ల ఎక్కడికక్కడ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఆయా పార్టీల నాయకులు స్వీట్లు పంచి, బాణసంచా కాల్చి విజయాన్ని ఆస్వాదించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ఒరవడిని సృష్టించి పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ సాధించి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ పార్టీలతో కలిసి జనసేన పార్టీ కూటమిలో భాగంగా పోటీ చేసి అత్యధిక స్థానాల్లో గెలుపొంది కూటమి విజయకేతనంలో భాగమయ్యారు. ప్రధానంగా సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ పార్టీలతో కలిసి జనసేన పార్టీ కూటమిలో భాగంగా పోటీ చేసి అత్యధిక స్థానాల్లో గెలుపొంది కూటమి విజయకేతనంలో భాగమయ్యారు. ఈ క్రమంలో ఘన విజయం సాధించిన నేతలు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని గాజుల రామారంలో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాణసంచా కాల్చి స్థానిక ప్రజలకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బాబు, మహేష్, శ్రీహరి, సుధాకర్, శ్రీనివాస్, హరీష్, వీరయ్య, నారాయణ, అభినయ్, చైతన్య, మహేష్, పవన్, సురేష్ యాదవ్, శ్రీకాంత్, సురేష్, శివ, లడ్డు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ఈరోజు తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్ గాజుల రామారం 125 డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం అభిమానులు, జనసేన అభిమానులు, కూటమి అభిమానులు అందరూ కలిసి బాబు గారికి ఈరోజు ఘన విజయం వచ్చిన సందర్భంగా అద్భుతమైనటువంటి ర్యాలీని ప్రదర్శించడం జరిగింది. ఈ ర్యాలీలో విశేషమైనటువంటి జన సందోహం వచ్చింది. మేము ఊహించలేనటువంటి జన సంతోషం వచ్చినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. అయితే ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దగాకోరు పరిపాలన, గోండా రాజ్యం, దగా పరిపాలన అనేటువంటిది ఈ రోజు అంతరించిపోయింది. కావున, సైకో పరిపాలన అంతం జరిగింది కావున, మంచి మీద చెడు మీద మంచి గెలిచింది కావున మనం ఈ రోజు ఇటువంటి సంబరాలు జరుపుకుంటున్నాం. మేము ఊహించినటువంటి ఈ జనావాహిని చూసి గాజుల రామారంలో మాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి బాబు గారికి, మరి తెలుగుదేశానికి ఇంత అభిమానులు మన హైదరాబాద్ లో కూడా ఉన్నారంటే మనందరం గర్వించదగ్గ విషయం. బాబు గారికి హైదరాబాద్ లోనే కాదు, తెలంగాణ తెలుగుదేశం పార్టీయే కాదు, యావత్ ప్రపంచంలో కూడా మొన్న కూడా మనం చూసినాం, బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ముక్కంటంగా యావత్ భారతదేశంతో పాటు విశ్వమే ఖండించింది. ఆ యొక్క ఖండించడం ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకోండి. పసుపు సైనికులు, జన సైనికులు ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఇంకా అఖండమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలకి, సోదరులకి, సోదరీమణులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు.